కాంగ్రెస్తో పాటు నెహ్రూ కుటుంబం యొక్క మొదటి అవినీతి కేసు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో జవహర్లాల్ నెహ్రూ హయాంలో వికే కృష్ణా మేనన్ రెండు వందల సబ్స్టాండర్ల జీబుల కోసం ఒక ఒప్పందం కుదుర్చుకున్నారు. కానీ అవి సైన్యం తిరస్కరించింది. అయితే దీనికి ఎటువంటి జవాబుదారితనం లేదు, ఆర్థిక ప్రయోజనాలు కూడా ఉన్నాయని చెప్పారు. ఇక్కడ బీజం పడింది. పంతొమ్మిది వందల యాభై ఏడులో జవహర్లాల్ నెహ్రూ హయాంలోనే ఎల్ఐసి నిధులు ఒకటి పాయింట్ రెండు ఆరు కోట్ల రూపాయలు దుర్వినియోగమయ్యాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఇందిరాగాంధీ హయాంలో సంజయ్ గాంధీకి కారు తయారీ లైసెన్స్ మంజూరు చేయబడింది. దీనికి మూడు వందల ఎకరాల భూమి కేటాయించబడింది. పదిహేను వేల మంది రైతులను వెళ్లగొట్టారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో రాజీవ్ గాంధీ హయాంలో ఒక వెయ్యి నాలుగు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయల బోఫోర్స్ హోవిట్జర్ గన్ డీల్ కోసం అరవై నాలుగు కోట్ల రూపాయల కిక్ బ్యాక్లు చెల్లించబడ్డాయి. ఇది ప్రభుత్వాన్ని కూల్చివేసింది. రెండు వేల ఐదులో మన్మోహన్ సింగ్ హయాంలో సోనియా గాంధీ ఇస్రో యొక్క ఆట్రిక్స్ మరియు దేవాస్ మధ్య ఐదు వందల డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయల విలువైన ఒక మోసపూరిత ఎస్ బ్యాండ్ స్పెక్ట్రమ్ డీల్ జరిగింది. ఇది బయటపడిన తర్వాత రద్దు చేయబడింది. చాలా మంది విశ్లేషకులు చెప్తుంటారు ఏ టు జెడ్ అక్షరాలన్నీ కూడా కాంగ్రెస్ హయాంలో స్కామ్ల రూపంలో ఉన్నాయని. ఫుల్ వీడియో చూడాలి అనుకుంటే ఛానల్లో ఉంటుంది, చూసేయండి.